హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ మూవీ క్రేజీ. టాలీవుడ్ హీరో సందీప్ కిషన్ నటించిన మజాకా, కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య నటించిన తండేల్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో షుమ్ షాత్ నటించిన లేటెస్ట్ మూవీ క్రేజీ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుంది. కానీ కలెక్షన్ల పరంగా మాత్రం ఈ మూవీ నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు అనుకున్న అంచనాలేమి అందుకోలేకపోయినా కానీ ఉన్నంతలో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. మూవీ మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ప్రపంచవ్యాప్తంగా అయితే ఈ సినిమా రెండు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇంకా యాల్వి విషయాలు తెలియాల్సి ఉండగా మరి ఈ మూవీకి ఈ కలెక్షన్లు అయితే నిరాశ పలికించే కలెక్షన్లే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దు. బాక్సాఫీస్ దగ్గర సందీప్ కిషన్ నటించిన లేటెస్ట్ మూవీ మజాకా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మూవీ కలెక్షన్ల పరంగా మొదటి రోజు వర్కింగ్ డే ఉండటంతో అయితే గట్టిగానే సొంతం చేసుకుంది. రెండో రోజు ఈ మూవీ అరవై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా అలాగే మూడో రోజు కొంచెం గ్రోత్ ను చూపించి డెబ్బై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక మొత్తం మీద ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో అయితే తొంభై ఆరు లక్షల దాకా షేర్ ని, స్టేట్ లో ముప్పై ఎనిమిది లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో రెండు పాయింట్ నలభై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. Karnataka rest of India overseas లో యాభై ఎనిమిది లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఎనిమిది పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర తమిళ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన latest movie Dragon movie excellent collection తో మొదటి వీక్ ని కంప్లీట్ చేసుకోగా తమిళనాడులో కూడా ఎక్సలెంట్ ట్రెండ్ అయితే చూపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే రిమంబుల్ హోల్ ను చూపిస్తూ సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఏడో రోజుతో పోలిస్తే ఎనిమిదో రోజు చాలా లిమిటెడ్ డ్రాప్ ని సొంతం చేసుకోగా ఎక్సలెంట్ హోల్ ను చూపించి ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ ను సొంతం చేసుకుంది. ఆల్మోస్ట్ అరవై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది రోజుల్లో ఈ మూవీ రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకోగా అలాగే ఆరు పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో నాలుగున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఒకటి పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిదో రోజు ఆరు పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా మూడు పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే తమిళనాడులో నలభై నాలుగు పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో పదకొండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే ఆరు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో ఇరవై పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నలభై ఒకటి పాయింట్ ముప్పై మూడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఎనిమిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఇంకా పదకొండు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళ్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన latest movie Chhaava movie box office దగ్గర ఊహకందని కలెక్షన్ తో, రికార్డు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. రెండో వారంలో కూడా ఈ మూవీ ఓవర్మాస్ కలెక్షన్ తో కంప్లీట్ చేసుకోగా మూడో వారంలోకి అడుగుపెట్టిన ఈ మూవీ ఇక మూడో వీకెండ్ లో ఈ మూవీ ఊసకోత కోస్తూ మంచి కలెక్షన్ తో దూసుకుపోతుంది. మూడో శుక్రవారం బాలీవుడ్ చరిత్రలో ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డుని నమోదు చేసింది. మూడో శుక్రవారం ఈ movie all time premier record holder అయిన బాహుబలి టూ, పుష్ప టూ రికార్డులను చల్లా చెదురు చేసింది. కొత్త రికార్డు ఈ మూవీ నమోదు చేస్తూ బాహుబలి టూ పదిహేనో రోజు పది పాయింట్ సున్నా ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా పుష్ప టూ అయితే పన్నెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. పదిహేనో రోజు ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్ సాధించిన ఈ మూవీ పదమూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకొని రికార్డు సృష్టించింది. ఇక టోటల్ గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే నాలుగు వందల ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఐదు వందల యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కును కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఐదు వందల నెట్ కలెక్షన్ల వైపు అడుగులు వేస్తుండగా ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఈ మార్కును అందుకుంటుందో లేదో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ మూవీ రిలీజ్ అయిన కానుండి ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ నాలుగో వారంలో లిమిటెడ్ థియేటర్ లో రన్నును ఇప్పుడు కొనసాగిస్తుండగా మేజర్ సెంటర్ లో ఈ మూవీ పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఇరవై రెండో రోజు ఈ మూవీ మరోసారి పర్వాలేదనిపించే హోల్ అయితే చూపించగా మూవీ తెలుగు రాష్ట్రాల్లో పది కోట్లకు పైగానే షేర్ అయితే సొంతం చేసుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పన్నెండు లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా అలాగే ఇరవై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నిజాంలో పంతొమ్మిది పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ ని, లో ఆరు పాయింట్ ముప్పై మూడు కోట్ల షేర్ ని, ఉత్తరాంధ్రలో ఆరు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల షేర్ ని, ఈస్ట్ లో అయితే మూడు పాయింట్ సున్నా ఒక కోట్ల షేర్ ని, ఈస్ట్ లో అయితే రెండు పాయింట్ పన్నెండు కోట్ల షేర్ ని, గుంటూరులో అయితే రెండు పాయింట్ ముప్పై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నలభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్లో అయితే నాలుగు పాయింట్ డెబ్బై రెండు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే తొంభై మూడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా పదిహేను కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.